ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 28వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము మనము మంటివారము, మనం మంటివారము. దేవుని వాక్యం చదువుకుందామండి. 103వ కీర్తన 14 వచనం. మనం మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని ద్వారా దేవుని వాక్యం మనం చూసినట్లయితే దేవుడు మనకు తెలుసు అని, మనం మట్టితో చేయబడ్డామని ప్రియ వారికి తెలుసు. కాబట్టి ఆయన మన బలహీనతను అర్థం చేసుకుంటాడు మరియు మనల్ని క్షమించే దేవుడిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఈ 103వ కీర్తన 14 వచనంలో ఎందుకనగా ఆయన మన స్వరూపం ఎరిగి ఉన్నాడు, మనం మంటివారమని ప్రియప్రభు వారు జ్ఞాపకం చేసుకుంటున్నాడని వ్రాయబడింది. ఈ వచనం దేవుని స్వభావం మరియు మనతో ఆయన వ్యవహరించే విధానం గురించి మనకు చెబుతుంది. ఎందుకనగా ఆయన మన స్వరూపం ఎరిగి ఉన్నాడు. దీని అర్థం దేవుడు మనల్ని సృష్టించినవాడు కాబట్టి మన గురించి ప్రతిదీ ప్రియప్రభు వారికి తెలుసు. మన బలహీనతలు, మన కోరికలు, మన ఆలోచనలు మరియు మన భావోద్వేగాలు అన్నీ ప్రియప్రభు వారికి తెలుసు. మనం మంటి వారమని ప్రభువారు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం మంటితో చేయబడ్డామని, మన శరీరాలు మట్టితో చేయబడి మట్టిలోకి తిరిగి వెళ్తాయని గుర్తించుకోవడం అంటే మనం దేవుని ముందు ఎంత బలహీనంగా ఉన్నామో గుర్తించుకోవడం కోసం అనమాట. అవును దేవుని బిడ్డారు, ఈ రెండు భాగాలు కలిసి దేవుడు మన బలహీనతను అర్థం చేసుకుంటాడు మరి మనం క్షమించడానికి ఇష్టపడతాడని చెప్తుంది. ఆయన మనల్ని బలహీనతలను ఆధారంగా తీర్పు తీర్చడు, కానీ మన బలహీనతలు తెలుసుకొని మనం క్షమించి మనపై జాలి చూపించే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ 103వ కీర్తన 14 వచ్చింది. ఎందుకనగా ఆయన మన స్వరూపం ఎరిగినాడు, మన మంటివారం జ్ఞాపకం చేసుకున్నాడని వ్రాయబడింది. దీని అర్థం దేవుడు మనం సృష్టించాడు మరియు మన గురించి ప్రియప్రభు వారికి ప్రతిదీ కూడా ఆయన తెలుసుకుంటాడు. మనం మంటితో చేయబడ్డామని ఆయన గుర్తించుకుంటాడు. కాబట్టి ఆయన బలహీనతను అర్థం చేసుకుంటూ ఆయన మనం క్షమించి కృప చూపించి ఆయన కనికరించే దేవుడిగా ఉన్నట్లుగా ఈ భాగం ద్వారా మనం అర్థం చేసుకుంటున్నాం. దేని బిడ్డారా, మనం మన జీవిత లోపాలను, అసంపూర్ణతను, శారీరక, మానసిక, ఆధ్యాత్మిక బలహీనత గుర్తించడానికి మనం చాలా కాలం జీవించాల్సిన అవసరం లేదు. దేవుడు తన కుమారుడైన యేసు ప్రభు వారు రూపంలో ఈ పాడే లోకంలో అడుగుపెట్టి లోపాలను, బాధలను అనుభవిస్తున్న మానవాళి కొరకు శ్రద్ధ వహిస్తున్నట్లుగా ఈ 103వ కీర్తన 13 వచనంలో కూడా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాక మనం నిర్మింపబడే రీతి ఆయనకు తెలిసి ఉన్నది. మనం మంటివారమైన ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడని ఈ 103వ కీర్తన 14 వచనం చూస్తున్నాం. దావీదు భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడు. మట్టి అనే పదము మనల్ని ఆది కాండం తీసుకెళ్తుంది అనమాట. దేవుడు యెహోవా నేల మట్టితో మనల్ని నిర్మించి వారి నాసికరంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయినట్లుగా మరి ఆది కాండం 2వ అధ్యాయం 7 చూస్తున్నాం. ఈ రోజులో మీకు కూడా మంటి వలె అనిపిస్తుంది. అలాగైతే మానవ జీవితానికి స్వాగతం. మనం ఎంత బలహీనగా అనిపించినా దేవుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టలేదని జ్ఞాపకం చేసుకోగలం. మన కృపగల దేవుడు మనల్ని ఎరుగుతాడు, జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎంత గొప్ప విశేషం అండి. ఈ లోకంలో ఎవరో మనల్ని జ్ఞాపకం చేసుకోకపోయినా ప్రియప్రభు మనం మంటివారు, మనం బలహీనమని, మన బలహీన స్థితిని అన్నీ కూడా తెలిసి ఉండేటువంటి దేవుడు కనుక కృప వెంబడి కృప ప్రభు మన పట్ల చూపించి, మన పట్ల కృప చూపించి, కనికరించి, క్షమించి మరలా అవకాశాలు ప్రభు మనకి ఇస్తున్నాడు. ఆయన తన కుమారుని మన క్షమాపణ కొరకు పంపుట ద్వారా ఆయన తన ప్రేమను మంటివారమని మన మీద, మన ఒక్కొక్కరి మీద ఆయన వెల్లడిపరుస్తున్నాడు. ఈ జీవితం ఎటువంటి పోరాటం తెచ్చినా మనం ఆయనను విశ్వసించగలం. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నువ్వు ఏ పరిస్థితులు గుండా వెళ్ళినా, ఏ బలహీనతో వెళ్ళినా నువ్వేమి కంగారు పడవద్దు. దేవుని బిడ్డ, ప్రియప్రభు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం మంటివారు, మనం బలహీనమని, బలహీనమైన ఘటమనని ప్రభు అనేకసార్లు మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం క్షమించి కృప చూపిస్తున్నాడు. ఇంత గొప్ప దేవుని మనం కలిగినందుకు మన ప్రభుని ఎంతగానో మనం స్తుతించాలి. గనక దేవుని బిడ్డారా, మనలో కక్షలు, భేదాలు, విమతాలు ఇవన్నీ కూడా పెట్టుకోకుండా ప్రభు యొక్క ప్రేమను, కృపను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభుల ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. అవును ప్రభా, మీరు మేము మంటివారు మీరు జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. మా బలహీనతను, మా యొక్క సమస్తం నాయన ఎరిగినటువంటి దేవుడు వింటున్నావు తండ్రి. మేము ఎంత బలహీనమో, ఎంత నాయన మరి దిగజారు స్థితిలో ఉన్నామో సమస్తం ఎరిగినవాడు గనక మేము పడిపోయినప్పుడల్లా, మిమ్మల్ని ఆయాసపరిచినప్పుడల్లా కూడా మా పట్ల కృప చూపిస్తూ క్షమించు, కృప వెంబడి కృప చూపించి జాలి చూపిస్తున్న మా తండ్రి, నీకే స్తోత్రాలు చేసుకున్నాను ఆయన. ప్రతిదినం కూడా వర్తమానం వింటూ అనేకులకు పంపిస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. ఈ సమయంలో నాయన ఎవరైతే పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుంటున్నారో ఆ బిడ్డలందరూ బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దాయక్రీటం బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డల పని ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే క్యాన్సర్స్తో, ఫిట్స్తో, స్కిన్ ఎలర్జీలతో నాయన ఇంకా మరి ఆయా బలహీనతతో బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మొదలు పాదం ప్రారంభం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి.
ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారో అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి ప్రభా. నాయన, వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి, ఆ స్వదేశ విదేశాలు ఉద్యోగాలేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులు, ప్రపంచ నాయకులు దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, మురికివాడలు, ఆయా రాష్ట్రాల్లో ప్రాంతాలు జరుగుతున్న పరిచర్యను బాగుగా దీవించి ఈ దీనదాసులు, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న మరి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తకంచి వేయమని, రాకపోకల్ని సన్నిధించమని, సహాయం చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.